Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు వదిన మరదల గాజులు ఎలా వేసుకున్నామో మీకైతే చూపిస్తాను. ముందుగా మేమైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము గాజులు పెట్టడానికి మా వదినకి. చూడండి, మేము ఏమేమి తెచ్చామో మీకైతే చూపిస్తాము. చూడండి, ఐదు రకాల గాజులు ఫైవ్ కలర్స్ తీసుకొచ్చాము. టిక్లీస్, స్వీట్స్, పువ్వులు, సింధూర్, నెయిల్ పాలిష్ ఇవైతే తీసుకువచ్చాము వదినకు పెట్టడానికి అయితే. చూడండి, మేమైతే ఎలా పెడదామో ఈ వీడియోలో. చూడండి, చెట్లతో చాలా బాగుంది ఇల్లు అయితే. ముందుగా మా అక్క గాజులు పెడుతుంది మా వదినకి. గాజులు అయితే వేసేసాము వదినకు. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. మొత్తం టెన్ కలర్స్ మా వదినకు మేము వేసాము గాజులు. చాలా బాగున్నాయి కదా గాజులు అయితే. మా అన్నయ్య మా వదినలు మాకు బట్టలు కూడా పెట్టారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.